పాటుగా ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి. మొన్న నేను అసెంబ్లీలో కూడా మర్చిపోయాను ఆ విషయం చెప్దామని, ప్రజలందరికీ తెలియాలి. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి భయపడిపోయి కౌన్సిలర్ల కింద కూడా ఎవరైనా నించోవడానికి ఇబ్బంది పడిపోయే పరిస్థితిలో ఆయన 16 సంవత్సరాలు, ఇందాక ఎవరో చెప్పారు, 16 సంవత్సరాల మంత్రి ఆయన. 16 సంవత్సరాల మంత్రి చేసిన ఇంట్లోంచి కౌన్సిలర్ పదవి గురించి ఎవరు ఉబలాటాలాడరు. కానీ ఆయన కుటుంబంలో మనిషినే బయటకు తీసుకొచ్చి కౌన్సిలర్గా నుంచోబెడితే, ఆయన భార్యని ఆయన కొడుకునే తీసుకొచ్చి నుంచోబెడితే మిగతా వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు వస్తారు అని ఒకే కారణంతో భార్యని కొడుకుని కూడా తీసుకొచ్చి లోకల్ ఎలక్షన్స్ లో నుంచోబెట్టారంటే అతను ఎంత నిగర్వో ఒకసారి మనందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ బతకాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బతకాలి, వాళ్ళు బాగుండాలి అనుకునే ఏకైక మనిషి. ఎంతో ప్రెషర్ పెట్టారు, ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టారు. ఆఖరికి అతను మాట్లాడితేనే భయం, మొత్తం ఇంటెలిజెన్స్ అంతా అన్ని కెమెరాలు పట్టుకునేది. ఆయన మాట్లాడి ఒక మీటింగ్లో మాట్లాడి బయటకు వచ్చిన వెంటనే ఉదయం లేచి మేము అనుకున్న వాళ్ళు ఏ కేసు పెడతారో బాబు అని, అలాగే ఆటోమేటిక్గా కేసు పెట్టేవారు. ఆ కేసు పెట్టడమే కాదు, ఆయన అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా ఇక్కడ కూడా చెప్పాలి. ఒకసారి సందర్భంలో నేను అన్నా, సార్ అరెస్ట్ చేస్తారేమో ఇక్కడ నుంచి వెళ్ళిపోండి సార్, ఎక్కడికైనా అబ్స్కాండ్ అవ్వండి అంటే ఏం చేస్తారు అది కూడా చూసి వచ్చేద్దాంలే అనిత అదేలేండి ఇంకో ఓడి దరిద్రుడు పుణ్యమా అని అది కూడా చూసి వచ్చేస్తాను నేను, అంతే తప్పించి ఏ రోజు కూడా భయపడే పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా ఉత్తరాంధ్ర టైగర్గానే బతికారు. నేను ఎప్పుడు కూడా అంటారు, నేను నా పసుపు జెండాతోనే నేను ఉంటాను, పసుపు జెండాతోనే పోతానని చెప్పి నిక్కచ్చిగా చెప్పిన ఏకైక నాయకుడు ఈరోజు Ayyanna Patrudu గారు అనేసరికి నేను కూడా చాలా గర్వంగా చెప్పగలను. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఎంతో కొంత నిలదొక్కున్నాము. అటువంటి పరిస్థితులు ప్రతి గ్రామంలోని కూడా మేము సంక్షేమ కార్యక్రమాలు చేసుకోగలిగామంటే ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉండేటప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో Ayyanna Patrudu గారి దయతో సుమారుగా 150 కోట్ల రూపాయలు ఓన్లీ పంచాయతీరాజ్ నుంచే నేను పాయకరావుపేట తీసుకెళ్ళిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఇటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు, ఎప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి నుంచి కూడా ఆదర్శంగా చాలా మంది అప్కమింగ్ రాజకీయ నాయకులకి ఈరోజు రాజకీయంగా వచ్చి సేవ చేసుకోవాలనుకునేటప్పుడు ఎవరెవరి గురించో మాట్లాడుకోవడమో ఎవరెవరి గురించో పుస్తకాలు చదువుకోవడమో అనవసరం. ఇలాంటి నాయకుల తాలూకా జీవిత చరిత్రలు తెలుసుకుంటే కంపల్సరీగా మాకు లాంటి రాజకీయ నాయకులకి ఆదర్శప్రాయుడే ఆయన, ఎప్పటికీ కూడా ఆదర్శప్రాయుడే. అటువంటి మంచి వ్యక్తి, నిగర్వి Ayyanna Patrudu గారికి ఈరోజు స్పీకర్ స్థానం. నేను బీసీలకి ఉన్నతమైన స్థానం ఇవ్వటంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ముందుంటారు. అదే సందర్భంలో బీసీ నేను అనుకున్నా ఒక సభకి ఒక సాంప్రదాయం ఉంటుంది, మన అసెంబ్లీకి కంపల్సరీగా స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టే ఎవరినైనా అన్ని పార్టీల వాళ్ళు ఫ్లోర్ లీడర్స్ వచ్చి సాధారణంగా ఆయన తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెడతారు.
Ayyanna Patrudu అంటే భయమో తెలియదు, Ayyanna Patrudu గారిని తీసుకెళ్ళడం ఇష్టం లేకో తెలియదు, కానీ Ayyanna Patrudu గారి పేరు చెప్పిన దగ్గర నుంచి కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడేసి ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు కూడా నేను ఏదో అంటాను చెప్పినా, మన కష్టం ఊరకనే పోదు, మన కష్టం ఊరకనే పోదు. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఎలా అవమానించాడంటే, ఒక ఇద్దరు అటువైపు నుంచి ఇటువైపు వచ్చారంటే నీ ప్రతిపక్ష హోదా కూడా పోద్ది, ప్రతిపక్ష హోదా లేకుండా ఉంటావో చూసుకో అని ఆ రోజు మాట్లాడాడు. కానీ ఈ రోజు నీకు ప్రతిపక్ష హోదా కావాలంటే Ayyanna Patrudu గారికి భిక్ష అడిగితేనే కానీ నీకు ప్రతిపక్ష హోదా రాని పరిస్థితి అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి. దీన్నే అంటారు దేవుడి స్క్రిప్ట్ అని. ఇది దేవుని స్క్రిప్ట్ అంటే. కాబట్టి దయచేసి నేనేం చెప్తానంటే, ఇలాంటి నాయకులు మనం ఎప్పుడు కూడా అవమానపరచకూడదు, వీళ్ళని రెచ్చగొట్టుకోకూడదు. పరిస్థితులు ఇలాగే ఉంటాయి. మీరందరూ కూడా అదృష్టవంతులు. సుమారుగా కొన్ని 40 సంవత్సరాలుగా Ayyanna Patrudu గారి నాయకత్వంలో నాకు తెలిసి నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతి కుటుంబం కూడా Ayyanna Patrudu గారు చలవ వల్ల నేను ఇది చేసుకున్నానని చెప్పుకునే ధైర్యంగా గుండెల మీద చేసుకునే పరిస్థితే ఉంటుంది తప్పించి ఎవరో కూడా ఇది లేదు అనుకునే పరిస్థితి అయితే ఉండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.